Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే చాలా ఖాళీగా ప్రశాంతంగా పనులన్నీ జరిగాయి. ఎందుకంటే ఇంకా ఇంటికి అక్క బావ పిల్లలు అందరూ వచ్చారు కదా, వాళ్ళు మా పిల్లలు అందరూ కలిసి వండర్లా వెళ్ళిపోయారనమాట. ఇంకా నన్ను కూడా రమ్మన్నారు కానీ నేనైతే ఈరోజు వెళ్ళలేదు, కొంచెం పనులు ఉన్నాయి, రోజు తిరగడం అంటే అవ్వదనమాట. ఇంకా అందుకే ఒక్కరోజుకి మీరు వెళ్ళిపోండి, నేను రానని చెప్పాను. ఇంకా వాళ్ళైతే ఉదయాన్నే ఆరు గంటలకే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోయారు. ఇంక ఇడ్లీ చట్నీ చేసి పెట్టేశాను అనమాట. ఇంకా అది వీడియో అయితే చేయడం అవ్వలేదు, ఉదయాన్నే చేయడం కదా, కొంచెం పిల్లల్ని రెడీ చేయడం అంతా ఉందనమాట. వాళ్ళు పంపించేసిన తర్వాత ప్రశాంతంగా ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నాము. అయితే చూడండి, లాస్ట్ టైము ట్రాన్స్ఫారం పేలిపోయింది కదా, అప్పుడు ఆ మంటల వేడికి మొక్కలు రెండు రోజులు బాగానే ఉన్నాయి. మూడో రోజు చూడండి ఎలా వాడిపోయాయో మొత్తం. అటువైపు ఉన్న మొక్కలన్నీ కూడా బాగా ఎండిపోయాయి చూడండి. ఇవి ఎండిపోవడం కాదు, ట్రాన్స్ఫారం పేలిపోయినప్పుడు చాలా పెద్ద పెద్ద మంటలు వచ్చాయి కదా, ఆ వేడికి అలా మాడిపోయాయి అనమాట. ఫస్ట్ రోజు బాగానే ఉన్నాయి కానీ సెకండ్ రోజు అయితే నెమ్మది నెమ్మదిగా చూడండి ఎలా అయిపోయాయో మొత్తం. అటువైపు అటువైపు మొక్కలు ఉన్నవన్నీ అలా పాడైపోయాయి అనమాట. ఇంకా నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంక ఈరోజు అయితే మన మొక్కల్లో ఒక మొక్కకి మందారం పువ్వు పూసింది, అది దేవుడికి పెడదాం కదా అనేసి ఇలా అయితే పట్టుకుని వచ్చేసాను. ఎప్పుడు మందార పువ్వు పూసినా కూడా ఎక్కువ అమ్మవారికే పెడతాను అనమాట, అందంగా అనిపిస్తుంది పెడితే. అలానే ఇంకా ఇల్లంతా అగరబత్తీలు దీపం వేసి దీపం కూడా పెట్టేసుకున్నాను. ఈ మధ్యన హడావిడిగా పూజ చేయడం అయిపోతుంది అనమాట. ఈరోజైతే ప్రశాంతంగా నెమ్మదిగా పూజ చేశాను. ఎందుకంటే రోజు లేట్ అయిపోతుంది, అందరూ ఒక దగ్గర ఉంటే మాట్లాడుకోవడం ఎక్కువ కదా, ఇంకా మాట్లాడుకుంటూ ఉంటే టైం అయిపోతుంటే అలా హడావిడిగా పూజ అయిపోయేది. ఈరోజైతే ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోగానే నేను కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టుకున్నాను. ఇల్లు క్లీన్ చేసుకుని పూజ చేసుకుని ఇవన్నీ అయ్యేసరికి లెవెన్ అయ్యిందనమాట. ఉదయాన్నే ఆరు గంటలకు వండిన ఇడ్లీ చట్నీ అనమాట. నేను తినే టైంకి బాగా ఎండిపోయి మొత్తం అదొకలా అయిపోయి చూసారా. ఇంకా లేట్గా తింటే పనిష్మెంట్ ఇలానే ఉంటుంది, కానీ తప్పదు కదా, ఇంకా పూజ పనులు అన్నీ ఉంటాయి కదా, ఉదయాన్నే తినడం అయితే అస్సలు కుదరనే కుదరదు. ఇంకా పిల్లలైతే వండర్లా వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఫోటోలు పెట్టారు చూడండి వండర్లా దగ్గర నుంచి. ఇంకా వీడియోస్ కూడా పెట్టారు కానీ అవన్నీ పెడితే పెద్ద లెంత్ వీడియో అయిపోద్ది. ఇంకా నేను వెళ్ళలేదు కదా, ఇంకా అందుకనేసి వీడియోస్ ఏం పెట్టలేదు, ఫొటోస్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. వాళ్ళైతే ఫుల్గా ఎంజాయ్ చేసిన ఫొటోస్ అన్నీ పెట్టారు. ఇంకా చాలా రైడ్స్ కూడా ఎక్కారనమాట, అవైతే వీడియోస్ ఉన్నాయి, అందుకని చిన్న చిన్న క్లిప్స్ అయితే ఇలా పెట్టాను మీకు. అలాగే నాకు కూడా ఎప్పటికీ గుర్తుగా ఉంటాయి కదా, అందుకనే పెట్టాను అనమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కూడా ఎక్కువే వండుకోలేదు, సింపుల్గా రసము ఇంకా ఎగ్ ఫ్రై చేసుకుని తినేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే నేను నిన్న త్రీ ఫోర్ డేస్ అవుతుందన్నమాట బట్టలు ఉతికి, ఆ బట్టలన్నీ తీసి మడతలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకెవరర్లా ఆ బట్టలు పెట్టేయడమే. ఈ మధ్యన హడావిడిగా ఉండడం వల్ల బట్టలు ఉతకడం అన్నీ ఆగిపోయాయి అనమాట. ఈరోజు బట్టలు వాషింగ్ మిషన్లో వేసి పాత బట్టలు తీసేసి ఎక్కడ బట్టలు అక్కడ సర్దేస్తున్నాను. ఇక్కడైతే అన్ని ఐరన్ బట్టలు పెడతానమాట, ఐరన్ కొవ్వాల్సినవి. ఇది ఫుల్గా నిండిపోయిన తర్వాత ఇంకా ఐరన్ వాళ్ళని పిలిచి ఇచ్చేస్తాను. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యి నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. డిన్నర్లోకి అయితే మటన్ కర్రీ తయారు చేస్తున్నాను. ఇంకా పిల్లలైతే ఫుల్గా ఆడి తిరిగి అలసిపోతారు కదా, ఈ మధ్యన అయితే రోజు తిరగడం పని మీద ఉన్నారు. రాగానే ఆకలి అంటారు కదా అనేసి గబగబా వంట కూడా చేసేస్తున్నాను. సెవెన్కి అలా వచ్చేస్తారంట. అలానే ఈరోజు అయితే పెద్ద వర్షం పడ్డదనమాట, చాలాసేపు కరెంటు కూడా లేదు.
ఇంక ఇప్పుడే కరెంట్ వచ్చిందనమాట. రాగానే వంట కూడా చేసేస్తున్నాను. మా ఇంట్లో ఇన్వర్టర్ లేదు, మా అపార్ట్మెంట్కి జనరేటర్ లేదనమాట. కరెంట్ లేకపోతే పని ఏమీ అవ్వదు. ఇంకా కరెంట్ రాగానే పనులన్నీ స్టార్ట్ చేసుకోవడమే. ఈరోజు అయితే చాలా పెద్ద వర్షం పడ్డది. ఈ వర్షం దెబ్బకి వాతావరణం అంతా చల్లబడిపోద్ది అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా మటన్ కర్రీలో కొంచెం మసాలా మొత్తం పట్టించేసి పక్కన పెట్టేశాను. ఇంకో పక్కన అయితే చపాతీలు చేస్తున్నాను అనమాట. నైట్ టైం మా అమ్మ రోజు చపాతీలే తింటుంది. ఇంకా చపాతీలు ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట. చేసామంటే అందరికీ చేయాల్సిందే ఖచ్చితంగా. ఇంకా అందుకని అందరి కోసం చపాతీలు కూడా చేశాను. చూడండి, మటన్ కర్రీ అయితే బాగా ఉడికిపోయింది. కర్రీ బాగా ఇలా అయిపోయింది అనమాట విజిల్స్ వచ్చిన తర్వాత. చపాతీలు అయితే ఇలా అయ్యాయి. అలానే మార్నింగ్ మేము వండుకున్న రసము, అలాగే ఎగ్స్ బాయిల్ చేసి ఫ్రై చేస్తాను అనమాట. ఇలా అయితే వంట అయిపోయింది. ఇంకా పిల్లలు మా అక్కలు అందరూ వచ్చారు కదా, రాగానే తలకు స్నానం చేసుకొని అక్కడ తడిచిపోయిన బట్టలన్నీ కూడా సర్దుకుంటుంది మా అక్క. నేనైతే పిల్లలిద్దరికీ డిన్నర్ పెడుతున్నాను. మా అక్క వాళ్ళ పాప, మా పాప వీళ్ళిద్దరికీ అయితే మాకు బ్రౌన్ బ్రెడ్తో మటన్ కావాలి అన్నారు. ఇంకా వాళ్ళిద్దరి కోసం అయితే ఇలా పెడుతున్నాను అనమాట. చూడండి, ఇలా బ్రౌన్ బ్రెడ్ పెట్టి మటన్ కర్రీ వేసి ఎగ్ కూడా పెట్టాను. ఇంకా వీళ్ళిద్దరు అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా మిగతా వాళ్ళకి ఏం కావాలంటే అడిగేసి పెట్టేయాలి. ఇంక పిల్లలందరూ ఉన్నారు కదా, మనిషి ఒక కోరిక అనమాట. ఒకరు చపాతీ, ఒకరు అన్నం, ఒకరు అలా చెప్తున్నారు. ఇంకా సరే అని ఒక్కొక్కరికైతే అందిస్తాను. చూడండి, ఇంకొకరికైతే రైస్ పెడుతున్నాను అనమాట. రైస్ పెట్టినంత వరకు చూశాడు. పెట్టిన తర్వాత రైస్ నాకు వద్దు, నాకు కూడా బ్రౌన్ బ్రెడ్ కావాలి అంటున్నాడు అనమాట. ఇంకా పిల్లలందరూ బ్రౌన్ బ్రెడ్ వేసుకుని తిన్నారనమాట ఈరోజు. చూడండి, ఒకళ్ళు ఏం తింటే మిగతా వాళ్ళందరూ కూడా అదేని, నచ్చినా నచ్చకపోయినా కూడా తినేస్తారు. ఇలా అయితే పిల్లలందరికీ డిన్నర్ పెట్టేశాను. ఇంకా చూడండి, రోజు ఇదే ప్లేస్లో కూర్చొని పిల్లలైతే డిన్నర్ చేస్తున్నారు. రోజు పేపర్ ప్లేట్స్లోనే పెడుతున్నారు అనమాట. ఎందుకంటే మళ్ళీ కడుక్కోవడం, క్లీన్ చేసుకోవడం పెద్ద పని అయిపోద్ది కదా, అందుకనేసి. ఇంకా వండర్లా నుంచి రాగానే అక్కడ ఎలాగ రైడ్స్ అయ్యాయి, ఎలాగ ఎంజాయ్ చేసామనేసి పిల్లలందరూ మాట్లాడుకుంటూ డిన్నర్ అయితే చేశారు. ఇంకా అక్కడ కొంతమంది రైడ్స్ ఎక్కి అలసిపోతే కొంతమంది చూసి అలసిపోయారు అనమాట. అలా ఉంటుంది. ఇంకా వండిన అన్నం అలానే ఉండిపోయింది, ఎవరు తినలేదు. కొంతమంది చపాతీలు, కొంతమంది బ్రెడ్ అలా తిన్నారనమాట. నైట్ డిన్నర్ అయితే అయిపోయింది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే బియ్యం నానబెడుతున్నాను. ఇంకా దోశలు వేద్దాం కదా అనేసి ఆల్రెడీ నేను మినపరుబ్బు అయితే తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాంట్లోకి బియ్యం నానబెట్టేసుకుని దాన్ని కూడా పిండి చేసి వేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ ఎటువంటి టెన్షన్ లేకుండా బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. లేదనుకోండి ఉదయాన్నే ఏం చేయాలని పెద్ద టెన్షను, ఇలా ఎవరు ఉప్మాలు తినరు, పూరీలు గట్టా చేయాలంటే ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకనేసి అనమాట. బియ్యం అయితే నానబెడుతున్నాను. ఇవైతే రేషన్ బియ్యం, అందులో ధాన్యం గట్టా ఉంటాయి, ధూళి ఉంటుంది కదా, అందుకని ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని ఇంకా ధాన్యం ఏమైనా ఉంటే అన్నీ ఏరేసుకున్నాను అనమాట. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ సర్దేయాలి. అసలుకే నైట్ టైము ఏమాత్రం బద్దకించిన కాక్రోచ్ ఫుల్గా వచ్చేస్తాయి అనమాట. ఇంకా అవి తగ్గించడానికి నా తల ప్రాణం తోక్కొస్తుంది, మామూలుగా టార్చర్ ఉండదు. అందుకనే నేను మా అక్క కలిపి కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ కడిగేసామన్నమాట. ఇంకా వాళ్ళు బాగా అలసిపోయారు కదా, వెళ్ళి పడుకున్నారనమాట. నేనైతే బియ్యం నానబెట్టేసి వెళ్ళిపోవాలి. ఇంకా ఇంకా బియ్యంలో నానబెట్టేటప్పుడు కొంచెం మెంతులు శనగపప్పు కూడా వేస్తాను, ఎందుకంటే దోశలు బాగా టేస్టీగా వస్తాయి అనేసి. ఇంకా నేను ఏ పని చేసినా ఖచ్చితంగా మా చిన్న పాప అయితే హెల్ప్ చేస్తుంది. ఇంక ఈరోజు అయితే నాకు వీడియో తీస్తుంది అనమాట. ఇంక ఈరోజు అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye, good night.